భారతరత్న బహుభాషా కోవిదుడు భారత తొలి telugu ప్రధానమంత్రి జయంతి వేడుకలు అర్బన్ కాంగ్రెస్ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నందికమాన్ వద్ద పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య మాట్లాడుతూ పివి నరసింహారావు అనేక సంస్కరణలు చేశారని, వారు భారతదేశానికి చేసిన సేవలు కొనియాడారు. దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరిచిన ఆర్థిక పితామహుడు పివి నరసింహారావు. బహుభాషా కోవిదుడు అయిన పివి దేశాన్ని ఆధునికంగా ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన దేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి అని, వారు కరీంనగర్ బిడ్డ కావడం మనకెంతో గర్వకారణమన్నారు. వారు చేసిన సేవలను నేడు కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాకుండా దేశమంతా కీర్తిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో వనపట్ల ప్రభాకర్ రెడ్డి, ఎర్రమాగయ్య, కత్తి కనకయ్య, వనపర్తి దేవరాజ్, గాలిపల్లి స్వామి, ఉరుడి రామరెడ్డి, సిలువేరి మల్లేశం, ఎర్రం దేవరాజ్, కందిరాజిరెడ్డి, సందుల సతీష్, చొక్కాల శ్రీనివాస్, అంబల చంద్రయ్య, బొమ్మ తిరుపతి, బొమ్మ ఎల్లయ్య, ఎంబరి దేవరాజు, ఎడలి సుదర్శన్, కె రాయమల్లయ్య, కట్టా రమేష్, పార్వతీ సాయిలు, పార్వతి జంపయ్య, కూర్మ రవి, కూర్మ కుమార్ నాయకులు, కార్యకర్తలు, జిల్లా మండల గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
PV Narasimha Rao, PV Narasimha Rao. అలాగే పివి నరసింహారావు చేసిన పనులు మనం జ్ఞాపకం చేసుకోవాలి. పివి నరసింహారావు చేసిన ఆర్థిక సంస్కరణల వల్లనే ఇలా భారతదేశం గాడిన పడ్డది. ఎందుకంటే ఈ పివి నరసింహారావు అనేది ఆర్థికంగా అప్పటి మన పివి నరసింహారావు ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ వీళ్ళు ఇద్దరు కలిసి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్థిక సంస్కరణల వల్లనే ఈ భారతదేశం ఈ రోజు ఆర్థికంగా నిలబడ్డదని చెప్పుకోక తప్పదు.
కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మరియు నాయకులకు, ప్రజాప్రతినిధులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పివి నరసింహారావు గారు ఈరోజు మన దేశ ఆర్థిక సంస్కరణలు చేసి ఈరోజు ప్రపంచం లోపలనే మన దేశం అభివృద్ధి దశలో వెళ్తుందనంటే అది పివి నరసింహారావు గారు చేసినటువంటి సేవలే. ఒక చిన్న గ్రామం వంగర గ్రామంలో పుట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రులుగా విభిన్నమైన శాఖలు చేసి ప్రతి ఒక్క శాఖ లోపల అతని నైపుణ్యం చూపించి ప్రధానమంత్రిగా ఎదిగి మన దేశాన్ని కూడా అగ్రగామిగా నిలిపినటువంటి మన మహనీయుడు, బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం మన ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా సంతోషకరమైన విషయం. వారికి మరొక్కసారి 103వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిసిసి జిల్లా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి 103వ జయంతి సందర్భంగా మరి ఇక్కడ ఘనంగా చేసుకోవడం జరిగినది. వారు చేసినటువంటి సేవలు ముఖ్యంగా కరీంనగర్ జిల్లాకు అప్పుడు రైల్వే లైన్ కొరకు కరీంనగర్ నుంచి కామారెడ్డి వరకు శంకుస్థాపన చేసినటువంటి అప్పటి పివి నరసింహారావు గారు, అలాగే మన కాలువ అంటే మిడిమానేరుకు సంబంధించి కాలువ కూడా అప్పుడు శంకుస్థాపన చేసినారు. మరి అది నేటికి సహకారమై మరి ఇక్కడ వరదాయనిగా మారినటువంటి మిడ్మానేరు కానీ దాని మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, అంటే ముందు చూపుతో అంటే భారతదేశాన్ని ఆర్థికంగా సంస్కరణలు చేసి ఈ రోజు వరకు కూడా ఆయన సంస్కరణలే మరి అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి వారికి ముందు చూపు ఎంతో 13 భాషలలో ప్రతి భాషలో ఆయనకు నైపుణ్యం కలిగి ఎక్కడికి పోయినా ఆయన చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. కాబట్టి వారి ఆదర్శంతో కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పటికీ ముందుకు పోతా ఉంది. మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి చేసినటువంటి సేవలను స్మరిస్తూ మరి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.